వైసిపి ప్రభుత్వ పాలనపైన రంపచోడవరం టీడీపీ మాజీ ఎమ్మెల్యే సీతంశెట్టి వెంకటేశ్వరరావు మండిపడ్డారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 5 సంవత్సరాలు పూర్తి కావస్తున్న ఏజెన్సీ ప్రాంతంపైన గానీ సంక్షేమం వైపు గానీ పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుందని పేర్కొన్నారు.
అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ విషయంలో కానీ పూర్తిగా నిర్లక్ష్యం వహించిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. దాని ఉదాహరణ ఏంటంటే, గోపాలకృష్ణ ద్వివేది గారు ఐఏఎస్ అధికారి వారు పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నప్పుడు 2019లో తెలుగుదేశం ప్రభుత్వంలో మంజూరు చేసినటువంటి 5,000 కోట్ల రూపాయల పనుల్ని రద్దు చేయడం జరిగింది. ఆ రోజునే పత్రికా ప్రకటన రావడం జరిగింది. ఆ పనులు చేయకుండా ఇప్పుడు ఎన్నికలు సమీపించిన తరుణంలో మేము పనులు చేస్తాము అని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ ఇక్కడ ప్రజాప్రతినిధులు ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు శంకుస్థాపన చేస్తా వెళ్ళిపోతూ ఉన్నారు. ఎన్నికల గురించి తప్ప ప్రజల సంక్షేమం గురించి కాదు, అభివృద్ధి గురించి కాదు. ఉదాహరణకి